హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మన ఇంట్లో బట్టలు ఉంటాయి కదండి, సో ర్యాక్స్లో పెట్టాలన్నా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంటుంది. సో మనము అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, ట్రావెలింగ్లో కూడా చాలా ఇబ్బంది పడుతుంటాం, ఎన్ని సూట్ కేసులను తీసుకెళ్తూ ఉంటాం. సో ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఈజీగా ఇలా ప్యాక్ చేసుకోవచ్చు అండి. జీన్స్ అన్నీ ఈ విధంగా ప్యాక్ చేసుకోవచ్చు, రోలింగ్ అనమాట. జీన్స్ ఈ విధంగా ప్యాక్ చేసుకోవచ్చు. సో ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇంట్లో అలమారులో కానీ బీరువాలో కానీ చక్కగా ఇలా పాకెట్ టైప్లో tshirts, ఈ రోలింగ్ టైప్లో జీన్స్ ఎలా చేయాలో చూసేద్దామండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఇది టీ షర్ట్ ఎంత ఫోల్డింగ్ ఎంత బాగుందో. ఇది రోలింగ్ జీన్స్. జీన్స్ మనం రకరకాలుగా ఇలా ఫోల్డ్ చేసి బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం కదా, కొంచెం స్పేస్ అది కరెక్ట్గా రావడానికి ఇలా ఉన్న జీన్స్ ప్యాంట్ని మనం చక్కగా నీట్గా అలమార్లు వాటిల్లో నీట్గా పెట్టుకోవచ్చండి. సో అది ఎలాగో ఇలా ఫోల్డ్ చేయడము, ఫస్ట్ ఇది కూడా ఇలా ఫోల్డ్ చేయడము, ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు దీన్ని ఇక్కడ పాకెట్ ఉంది చూసారా, ఈ పాకెట్లోకి ఇలాగా ఫోల్డ్ చేయడం. మీకు ఎంత స్పేస్ ఉన్నా కూడా అది చిన్నగా ఇలా షార్ట్గా చేసుకుని ఇలా దగ్గరికి పెట్టుకుంటే మీకు ఈజీగా అది బాగుంటుంది. ఎక్కువ స్పేస్ అది కలిసి వస్తుంది, మనం అలమారులో కానీ వాటిల్లో పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది, తీయడానికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. సో ఈజీగా చక్కగా ఇలా పెట్టేయచ్చు మనం, ఎక్కడ ఊడిపోవడం కూడా ఉండదు. సో నీట్గా ఉంటుంది. ఇది ఒకటండి. మనం ఇంకా కొంచెం లోపల ఫోల్డ్ చేసుకునేసరికి ఇంకా కొంచెం చిన్నదైంది. సో ఈ విధంగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూడండి, జీన్స్ ప్యాంట్ని ఎలా ఫోల్డ్ చేసుకోవచ్చు ప్రయాణాల్లో కానీ ప్యాకింగ్ టైంలో కానీ ఈజీగా చేయడానికి. ఈ జీన్స్ ప్యాంట్ ఇలా ఉంది కదండి. సో దీన్ని మనము ఇక్కడ ఇటు సైడ్ కొంచెం ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ చూడండి, ఈ విధంగా ఈ పక్క ఇక్కడ వెనక కూడా ఇంత ఫోల్డ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చివరన ఉన్నదాన్ని మనము ఈ విధంగా రోల్ చేయాలి. ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇది ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా వచ్చింది, చూసారు కదా. సో ఇప్పుడు ఈ చివరున్న ఫోల్డ్ని మనం తీసేసి ఇది కూడా ఇలా తీసుకోవాలి.
ఇలా తీసుకుంటే రెడీ అయిపోయింది. చూడండి, కొంచెం టైట్గా పెట్టుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు చూడండి, అంటే మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇలా ఉన్నది ఇలా వచ్చింది. ఈ ఫోల్డ్ మనం దీన్ని గట్టిగా పట్టుకొని కొంచెం టైట్గా ఈ అవతల దాంట్లోకి ఇలాగా చేసుకోవాలి, అంతేనండి. సో ఇది మనం టైట్గా గట్టిగా ఉంటుంది, ఈజీగా మన ర్యాక్స్లో వాటిలో పెట్టుకోవచ్చు, ఏదైనా షెల్ఫ్లో పెట్టుకోవచ్చు, ఇలా నిలువుగా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఈ టీషర్ట్ చూసారు కదా. సో మనం రెగ్యులర్గా మనం ఎలా ఫోల్డ్ చేసుకుంటామో అదే విధానం అండి. ఇది మనము ర్యాక్స్లో పెట్టినా చాలా ఎక్కువ స్పేస్ అది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు టీషర్ట్స్ ఇలా ఉంటాయి కదండి. సో దీన్ని మనము చక్కగా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ చివరన మనం ఇలా ఉంటుంది కదా. సో దీన్ని కొంచెం మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక లైన్ ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, కొంచెం సమానంగా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఫోల్డ్ అయింది. ఇప్పుడు మనము హ్యాండ్స్ని కూడా ఇలా కొంచెం లోపల పెట్టుకుని ఇటు ఈ విధంగాను, నెక్స్ట్ ఇది కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాము, అలాంటివన్నీ కూడా ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఇలా ఇలా ఫోల్డ్ చేయాలి. సో ఇక్కడ ఒక ఫోల్డ్, ఇక్కడ ఒక ఫోల్డ్ వచ్చింది. సో ఇప్పుడు ఇలా వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఓపెన్ వచ్చింది చూసారు కదా, ఇక్కడ ఏం రాలేదు. సో ఇప్పుడు మనము దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూసారు కదా. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత క్యూట్గా ఉంది, ఎంత ఈజీగా ఉంది. ర్యాక్స్లో వాటిల్లో పెట్టేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి ఇది. ఈ టీషర్ట్ చూసారు కదా, మనం రెగ్యులర్గా ఫోల్డ్ చేసుకునేదే. ఇదేంటంటే మనం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తూ ఉంటుంది. మనం యాజ్ యూజువల్గా చేసుకుంటాము సేమ్, కానీ ఎక్కువ స్పేస్ రాకుండా ఉండాలి అని చక్కగా మనము ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.